సెప్టెంబర్ 13న విడుదలై పాజిటివ్ టాక్ తెచ్చుకున్న మత్తు వదలరా 2 సినిమాపై ప్రశంసల జల్లు కురుస్తోంది. నవ్వుల పువ్వులు పూయిస్తున్న ఈ సినిమాపై అగ్రతారలు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు. శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా సినీ ప్రియులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా దీనిని టాలీవుడ్ స్టార్ హీరోలు చిరంజీవి, మహేష్ బాబు వీక్షించారు. సినిమా తమకెంతో నచ్చిందని పేర్కొన్నారు. చిత్ర బృందాన్ని మెచ్చుకుంటూ ట్వీట్ చేశారు. ఈ సందర్భంగా మెగాస్టార్, నిన్ననే మత్తు వదలరా 2 చూశాను. ఈ మధ్యకాలంలో మొదటి నుంచి చివరిదాకా ఇంతలా నవ్వించిన సినిమా ఎక్కడా కనబడలేదు. అండ్ టైటిల్స్ కూడా వదలకుండా చూశా. ఈ క్రెడిట్ అంతా చిత్ర దర్శకుడు రితేష్ రానాకు చెందుతుంది. అతడు రాత, తీత, కోత, మోత ప్రతిదీ చక్కగా బ్యాలెన్స్ చేస్తూ వినోదాన్ని అందించిన విధానాన్ని అభినందించకుండా ఉండలేం. Hats off Ritesh. Shri Simha Koduri, ముఖ్యంగా సత్యకు నా అభినందనలు. ఫరియా అబ్దుల్లా, ఇతర నటీనటులు, సంగీత దర్శకుడు కాలభైరవతో పాటు మంచి విజయాన్ని అందుకున్న మైత్రి మూవీ మేకర్స్ సంస్థకు నా అభినందనలు. అస్సలు మిస్ కావద్దు, 100% ఎంటర్టైన్మెంట్ గ్యారంటీ అని చిరంజీవి ట్వీట్ చేశారు. ఇక ఈ మూవీపై మహేష్ బాబు సైతం తన అభిప్రాయాన్ని తెలియజేశారు. మత్తు వదలరా 2 మంచి వినోదాన్ని అందించింది. ఆద్యంతం నేను చాలా ఎంజాయ్ చేశా. సింహ కోడూరితో పాటు నటీనటులందరి ప్రదర్శన చాలా బాగుంది. వెన్నెల కిషోర్, నువ్వు తెరపై కనిపించినంతసేపు నా కుమార్తెకు నవ్వు ఆగలేదు. సత్య, నీ ప్రదర్శన చూసి మేమంతా నవ్వుకున్నాం. అద్భుతంగా నటించావు. టీం అందరికీ నా అభినందనలు అని పేర్కొన్నారు. కాగా 2019లో విడుదలైన మత్తు వదలరాకు సీక్వెల్గా ఇది తెరకెక్కింది.